Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మనము హైదరాబాద్లో ఉన్నాము. హైదరాబాద్లో ఒక ఇంటి వారు ఈయన పరమేశ్ అని మన ఆశ్రమానికి వచ్చి ప్లాన్ వేయించుకొని వచ్చాడు. ఆ ప్లాన్ ప్రకారం మేస్త్రి గారు శ్రీనివాస్ గారు చాలా చక్కగా బిల్డింగు నిర్మాణం చేశారు. ఆ ప్లాను చూపిస్తాను, ఆ బిల్డింగ్ని చూపిస్తాను. అంతకుముందు పరమేశ్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ఛానల్కి శుభాభివందనం. నా పేరు పరమేష్. నేను మూడు తారీఖు స్వామి దగ్గరికి పోవడం జరిగింది, ఆశ్రమం దగ్గరికి. అక్కడ ప్లాన్ గీయించుకొని రావడం జరిగింది. అది మా మేస్త్రికి వేస్తే దాని ప్రకారంగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అంత తొందరనే జరుగుతుంది. ధన్యవాదాలు.
పశ్చిమం రోడ్డు ఇలా కాంపౌండ్ పశ్చిమ వాయం నుంచి వచ్చి పూర్ణ బాహు ప్రవేశంతో ఉత్తరంగా ఇంట్లోకి వెళ్ళేలా ప్రవే సెట్ చేశాము. ఇరవై నాలుగు ఇంటూ పదహారు ఐదున్నర ఇంచితో హాల్ చేస్తూ దాంట్లో ఎనిమిది ఇంటూ ఎనిమిదిన్నర డైనింగు, ఎనిమిది ఇంటూ ఎనిమిది కిచెన్ను, ఐదు ఇంటూ ఐదు పూజ గది, పద్దెనిమిది ఇంటూ పదకొండు మూడుతో మాస్టర్ బెడ్రూము, అందులో బాత్రూము అటాచ్డ్, ఏడు ఎనిమిది ఇంటూ పద్దెనిమిదితో ఒక సెకండ్ బెడ్రూము, మళ్ళా పదకొండు ఇంటూ నాలుగుతో బాత్రూము, ఆరు ఎనిమిది ఇంటూ నాలుగుతో డ్రెస్సింగ్ రూమ్ ఇలా ఏర్పాటు చేస్తూ ఆగ్నేయం మెట్లు వేస్తూ మెట్లకు సరిగ్గా మూడు పిల్లర్స్ వేసి ఇక్కడ గ్రిల్ వేసి గ్రిల్ గేట్ వేసేలా, ఇది కార్ షెడ్ ఇక్కడ వెనక పదహైదు పదహైదుతో వేసేలా సెట్ చేయడం జరిగింది. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, ఇలా vastu ప్రకారం ఫాలో అయితే మీలు కూడా తొందరగా అవుతుందని పూర్తి చేస్తూ ఆ పిల్లర్స్ వరకు అయిన మార్కింగ్ని మా అబ్బాయి రవిచంద్ర మీకు ఇప్పుడు చూపిస్తాడు.
ఇది ఈస్ట్. ఈస్ట్ నుంచి ఇలా ప్రవేశించగానే ఇక్కడ ఆగ్నేయన స్టేర్ కేసు, స్టేర్ కేసు తర్వాత ఇదంతా వరండా, వరండా తర్వాత ఇక్కడ ఈస్ట్కి సింహద్వారము, సింహ సింహద్వారం నుంచి ప్రవేశించగానే విశాలమైన హాలు, హాలు పదహైదు ఎనిమిది ఇంటూ పదహారు ఒకటిన్నర కొలత హాలు. అలాగే సింహద్వారం నుంచి స్ట్రైట్గా చూస్తే పశ్చిమ వాయన సెకండ్ బెడ్రూమ్ పద్దెనిమిది ఏడు ఎనిమిదితో సెకండ్ బెడ్రూము. అలాగే అటు చూస్తే నైరుతిలో పదకొండు మూడు పద్దెనిమిదితో మాస్టర్ బెడ్రూము. చుట్టూ సెట్ బ్యాక్స్ సౌత్ రెండు అడుగులు, వెస్ట్ మూడు అడుగులు, నార్త్ వచ్చేసి ఎనిమిది అడుగులు, ఇంకా ఈస్ట్ వచ్చేసి సుమారుగా ఇరవై అడుగుల పొడవు వెడల్పుతో సెట్ బ్యాక్స్ నిర్మించడం జరిగింది. ఇలాగా ఈ ప్లాను సెట్ చేయడం జరిగింది.